యూత్ అంటేనే ఎనర్జీ, యూత్ అంటేనే పవర్. ఒక నాయకుడికి విజన్ ఎంత ముఖ్యమో ఆ నాయకత్వాన్ని నడిపించడానికి పవర్, ఎనర్జీ అంతకంటే ముఖ్యం. అది కేవలం యువతలో మాత్రమే ఉంటుంది. అందుకే యువ నాయకులు చాలా ముఖ్యం. ఇలా వేదిక మీద ఇంతమంది యువ నాయకుల్ని చూస్తున్నాను, చాలా ఆనందంగా గర్వంగా ఉంది. రాష్ట్రంలో ఇప్పటిదాకా ఏ రంగం వారైనా బాగా నష్టపోయిన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం యువత, అది కేవలం విద్యారంగం మాత్రమే. ఫీజు రియంబర్స్మెంట్లు లేవు, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేవు, ఎటు వెళ్ళాలో తెలియని ఒక అగమ్య గోచరం. చదువుకున్నారు, అమెరికాలు వెళ్ళాలి ఉన్నత చదువులకి, వెళ్ళడానికి నిధులు లేవు, ఏం చెయ్యాలో తెలీదు. ఇంత పవర్, ఇంత ఎనర్జీ ఎటు పోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో అలా నిస్తేజమైపోయి నిర్వీర్యం అయిపోయిన పరిస్థితి ఏర్పడింది ఈరోజు. ఇలాంటి పరిస్థితులన్నింటిలో నుంచి మనం బయటికి రావాలి. ఇందాక సార్ అన్నట్టు ప్రభుత్వాల్ని పైకి తీసుకురావాలన్నా కూల్చాలన్నా యువతే. కాబట్టి మీరంతా సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇప్పటికే మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో మీకు బాగా అర్థమైపోయింది. అయితే మీ స్నేహితులకి, మీ మీరు ఉంటున్న చుట్టుపక్కల సమాజానికి దీన్ని తెలియపరచడం, వారికి అర్థమయ్యేలాగా చెప్పడం కూడా మీ బాధ్యతే. మన మనసుల్లో ఒక విషయం గురించి ఎంత లోతైన అవగాహన ఉంటే దాన్ని మనం పక్కన వారికి చెప్పగలుగుతాం. ఒక విషయం మీద మనకెంత ప్రేమ ఉంటే దాన్ని పక్కన వారిని మార్పు తెచ్చేలాగా మనం మాట్లాడగలుగుతాం. మనసులో దృఢంగా నిశ్చయించుకోండి, సరైన నాయకుడినే ఎంచుకోవాలని సంకల్పించండి. అన్ని విషయాల్లో యువతని ప్రోత్సహించే విషయంలో ఈ కూటమి అద్భుతమైన నిర్ణయాలను తీసుకుంది. యువతని ప్రోత్సహించే దిశగా ఎన్నో రకాలైన సంక్షేమ పథకాల్ని ఈ స్కీమ్లో వాళ్ళు ఇమిడ్చారు. కాబట్టి మీరే లక్ష్యంగా యువతే యువత సంక్షేమమే ధ్యేయంగా వారి ప్రతి పథకాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మనం ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకొని మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో పరిగెత్తించాల్సిన బాధ్యత మనందరం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. మీరందరూ నడుం బిగించండి. సమయం తక్కువ ఉంది తమ్ముళ్ళు. Twenty twenty four by seven, fifty days to go. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నిద్ర గురించి ఆలోచించకండి, అన్నం గురించి ఆలోచించకండి, ఒకటే ఒకటి ఆలోచించండి. ఈ స్ఫూర్తి Super super super. ఇదే ఆశయంతో, ఇదే ఉత్సాహంతో ముందుకెళ్ళండి. ప్రతి ఒక్కళ్ళని మన వైపుకు లాక్కొచ్చేయండి. Very good. ఇప్పటిదాకా నేను మీకు ఎవరో పరిచయం చేస్తేనే తెలుసు. ఇక మీదట నన్ను మీరు గెలిపిస్తే పరిచయం లేని, పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేని మీ అక్కగా మీ ముందుంటాను. మీకోసమే వచ్చాను. సంస్థల ద్వారా ఎంతో మందికి ఉపాధిని కల్పించాం, విద్యార్థులకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించాం, హాస్పిటల్స్ ద్వారా ఎంతో మందికి వైద్యాన్ని అందించాం. అయితే ఈరోజు మీ అందరి కోసం ఏదైనా చెయ్యాలని ఈరోజు ఇలా వచ్చాను. ఖచ్చితంగా మీకోసం ఏదైనా చేసే తీరుతాను. కాబట్టి మీరు ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు, మీకోసం నేను ఉన్నాను.